హలో ఎవ్రీవన్, ఈరోజు రెసిపీ వచ్చేసి వంకాయ టమాటా ఆలుగడ్డ కర్రీ అండి. ఇలా చేశారంటే టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. ముందుగా స్టవ్ పై ఒక గిన్నెను ఉంచుకొని 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసుకోండి. ఉల్లిపాయలు యాడ్ చేసుకున్న తర్వాత 2 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకొని ఉల్లిపాయలు పూర్తిగా మగ్గేంత వరకు మగ్గించుకోండి. ఇలా ఉల్లిపాయలు పూర్తిగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒకటి మీడియం సైజ్ బంగాళదుంపని ఇలా చెక్కు తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇందులోకి పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు టీ స్పూన్ పసుపు, తగినంత ఉప్పు వేసుకొని ఒకసారి కలుపుకొని, ఉప్పు వేసుకోవడం వల్ల ఆలుగడ్డ తొందరగా మగ్గిపోతాయండి. మూత పెట్టుకొని ఆలుగడ్డ ఒక 50% మగ్గేంతవరకు మగ్గించుకోవాలి. ఇలా 5 నిమిషాల తర్వాత ఒకసారి మరొకసారి మూత తీసి కలుపుకొని ఇప్పుడు ఇందులోకి ఒకటి సన్నగా తరిగిన టమాటో ముక్కల్ని యాడ్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి వంకాయ ముక్కలని, నేనైతే తెల్ల వంకాయ తీసుకొని మీరు నల్ల వంకాయ అయినా తీసుకోవచ్చు, ఈ సైజులో కట్ చేసుకున్నాను. ఇందులోకి వాటర్ ఏం లేకుండా యాడ్ చేసుకోవాలి. ఇవి వేసేసుకున్న తర్వాత మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఒక 5 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే వంకాయ కూడా ఒక 50% మగ్గిపోయి ఉంటుందండి. ఇప్పుడు ఒకసారి మరొకసారి కలుపుకొని ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ కారాన్ని, ఆల్రెడీ మనం ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఉప్పు చూసి వేసుకోండి. అలాగే ఇందులోకి అర టీ స్పూన్ ధనియాల పౌడర్ని, అర టీ స్పూన్ గరం మసాలాను కూడా వేసుకొని మరొకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఒక 2-3 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. 2-3 నిమిషాల తర్వాత మూత తీసి మరొకసారి కలుపుకొని ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న టీ గ్లాస్ అంత వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ ఎక్కువగా యాడ్ చేసుకోవద్దండి, మరీ పల్చగా ఉంటే అస్సలు తినలేము, కొంచెం దగ్గరగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. మరొక 2 నిమిషాలు మూత పెట్టుకొని మగ్గించుకోండి. ఇలా మగ్గుతున్నప్పుడు ఒక్కసారి వంకాయ ఆలుగడ్డ ఉడికిందో లేదో అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా పూర్తిగా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకోండి. కొత్తిమీర యాడ్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక 10 మినిట్స్ వదిలేయండి. కొద్దిగా దగ్గర పడిన తర్వాత టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. Follow for more videos. Bye guys.